మూడు వందల ముప్పయో ప్రశ్న అండి. ప్రశ్న ఏంటంటే యెషయా యాభై నాలుగో వచ్చి మొదటి వచనము వివరించి చెప్పగలరు. జె హనుమంతరావు గారు, వయసు యాభై సంవత్సరాలు, వనపర్తి జిల్లా. యెషయా యాభై నాలుగో వచ్చి మొదటి వచనం. గొడ్రాల పిల్లలు కన్నదాన జయగీతం ఎత్తుము, ప్రసవ వేదన పడదాన జయకీర్తి నెత్తి ఆనందపడుము, సంసారి పిల్లల కంటే విడవబడిన దాని పిల్లలు విస్తారమగుదురని యెహోవా సెలవిచ్చున్నాడు. అంతే.
గలతీ నాలుగు ఇరవై ఏడు.
గలతీయులు రాసిన నాలుగో అధ్యాయము ఇరవై ఏడవ వచనం. ఇందుకు కనని గొడ్రాల సంతోషించుము, ప్రసవ వేదన పడినదాన బిగ్గరగా కేకలు వేయము. ఎలయనగా పెనిమిటి గల దాని పిల్లల కంటే పెనిమిటి దాని పెనిమిటి లేని దాని పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు అని వ్రాయబడి ఉన్నది. సహోదరులారా, మనమును ఇస్సాకు వలె వాగ్దానమును బట్టి పుట్టిన కుమారులమై ఉన్నాము. అప్పుడు శరీరం బట్టి పుట్టినవాడు ఆత్మను బట్టి పుట్టిన వాణ్ణి ఎలాగ హింస పెట్టునో ఇప్పుడును అలాగే జరుగుచున్నది.
అది అంటే గొడ్రాల పిల్లల కన్నా అంటే అర్థం ఏంటంటే రక్షింపబడ పడని వారు ఎవరు?
రక్షింపబడ్డ వారు
సంసారి పిల్లలు.
కంటే
సంసారి అంటే ఏంటి? రక్షింపబడిన వారు. రక్షింపబడిన వారు తక్కువ ఉంటారు, ఎక్కువ ఉంటారా? తక్కువ ఉంటారు.
తక్కువ ఉంటారు.
రక్షింపబడిన వారు ఎంతమంది ఉంటారు?
ఎక్కువ మంది ఉంటారు.
చాలామంది ఉంటారు. యేసు ప్రభు ఎవరికి సువార్త ప్రకటనకు వచ్చాడు? రక్షింపబడిన వారి కొరకు. ఇప్పుడు ప్రపంచంలో రక్షణ పొందే వాళ్ళందరూ ఎవరు?
అన్ని జనులు.
అన్యులు.
అన్ని జనులు.
అన్యులు ఏమంటాడు దేవుడు? గొడ్రాల పిల్లల కందాన. కాబట్టి వాళ్ళ గొడ్రాలు లాంటి వాళ్ళు. ఇప్పుడు వాళ్ళ నుంచి ఏమవుతున్నారు? ప్రసవవేదన పడదాన జయగీతం. ఇక్కడ రెండు రకాలు. ఇది ఎక్కడ వివరించాడు పౌలు? గలతీ నాలుగో అధ్యాయము ఇరవై ఏడులో వివరిస్తున్నాడు.
నాలుగో అధ్యాయము ఇరవై ఏడవ వచనం.
ఈ మాట అక్కడికి వచ్చింది. అంటే యెషయా యాభై నాలుగో అధ్యాయం మొదటి వచనమును ఎవరు వివరిస్తున్నారు?
నాలుగో ఒకటి
పరిశుద్ధాత్మ ద్వారా గలతీలకు
పౌలు వివరిస్తాడు. నాలుగో అధ్యాయము ఇరవై ఏడవ వచనం ఏడవ వచనం.
నాలుగో అధ్యాయము ఇరవై ఏడవ అంటున్నాడు.
ఇందుకు కనని గొడ్రాల సంతోషించుము, ప్రసవవేదన పడినదాన బిగ్గరగా కేకలు వేయము.
ఆ ఆ ఆ ఆ ఆ
ఏలయనగా పెనిమిటి గల దాని పిల్లల కంటే పెనిమిటి లేని దాని పిల్లలు ఎక్కువ మంది ఉన్నారని వ్రాయబడి ఉన్నది.
ఆ ఆ అది కాబట్టి భూమి మీద నిజమైన దేవుణ్ణి కలిగి ఉండి పరలోకం చేరేవాళ్ళు సంసార పిల్లలు లెక్క. వాళ్ళు దేవుణ్ణి నమ్ముకున్నారు. కొంతమంది ఏమేం చేయలేదు, దేవుణ్ణి నమ్ముకోలేదు. ఇప్పుడు పాత కొత్త నిబంధన అంతా ఏంటి? కొత్త నిబంధన అంతా మారు మనసు లేని వారికి సువార్త ప్రకటించి రక్షణలో నడిపించి పరలోకం చేరడం.
రక్షణలో నడిపించు
వారి ద్వారా అనేకులు ఇంకా రక్ష.
రక్షణ
వాళ్ళందరూ ఎవరు? గొడ్రాలు లాంటి వాళ్ళు.
వాళ్ళు ఏమయ్యారు? ప్రభువుని నమ్ముకుని వారి ద్వారా అనేకులు రక్షింపబడిన వాళ్ళు, రక్షింపబడినవారు.
రక్షించబడ్డారు.
కొత్త నిబంధన అంటే పాత నిబంధన అంతా యెహోవా దేవుని కాలంలో సంసార పిల్లలు లాంటి వాళ్ళు. కొత్త నిబంధనలో
చూడబడింది.
పెనిమిటి లేని లేని దానా
పెనిమిటి లేని దాన జయగీతం ఎత్తుము ఎత్తుము
జయగీతము అంటే వీళ్ళు ప్రభువుని నమ్మలేదు, అన్యజనులు. అన్యజనులు దేవుడు ఏమంటున్నాడు? పిల్లలను కన్నదానా అంటే గొడ్రాల, అవమానపరచబడిన దానా. వాళ్ళకి సువార్త ప్రకటిస్తే ప్రభు ఏం చెప్పాడు? ప్రయాసపడి పాపరం సమస్తమైన వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి.
భారం మోసుకుంటున్నాం నా యొద్దకు రండి కలుగు చేతు.
అప్పుడు ఎంతమంది నమ్మారు? ఇప్పుడు ఇప్పుడు యేసు దగ్గర నుంచి ప్రపంచం అంతా ఎంతమంది నమ్మారు ప్రభుని?
చాలామంది
కోటాను కోట్లు. అంటే పాత నిబంధనలో ఉన్నవాళ్ళు, కొత్త నిబంధనలో కొత్త నిబంధనలో అందరూ ఎవరు? ఇశ్రాయేలు కానివారు. ఇశ్రాయేలు ఇశ్రాయేలు అనేవారు కొంతమంది నమ్మారు, కానీ ఇశ్రాయేలు కానివారే యేసు ప్రభువుని నమ్ముకున్నారు ప్రపంచం అంతా.
కాని వారు
వాళ్ళనమాట, వాళ్ళు గొడ్రాలు లాంటి వాళ్ళు, వాళ్ళు జయగీతమెత్తమంటున్నాడు. పెనిమిటి కలదాని పిల్లల కంటే విడువబడదని పిల్లలు ఏ ఏ ఏంటి పిల్లలు?
ఎక్కువ మంది ఉన్నారు.
ఏంటి? పరిశుద్ధమైన పిల్లలు అంటే ఏంటి? మారు మనసు పొందిన వాళ్ళు. మొట్టమొదటి మారు మనసు గురించి ఎవరు ప్రకటించారు? యోహాను.
యోహాను ప్రకటించారు.
మత్తయి మూడో అధ్యాయంలో. దాని తర్వాత ఎవరు ప్రకటించారు?
యేసు ప్రభు గారు
ఎంతమంది వచ్చారు? జనసమూహము. అంటే ఆ మత్తయి సువార్త ఆ వాళ్ళంతా ఎవరు?
జనసమూహం.
పెనిమిటి లేనిదని అర్థం, లేనివారు అని అర్థం. నిజమైన దేవుడు లేనివాడు అని అర్థం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో ఆ జనసమూహం చూచి
మత్తయి సువార్త ఐదో అధ్యాయం మొదటి వచనం. ఆయన యేసుక్రీస్తు ప్రభువారు ఆ జనసమూహమును చూచి కొండ ఎక్కి కూర్చుండగా కూర్చుండగా యేసుక్రీస్తు ప్రభు శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి.
చూచి కొండ ఎక్కి
అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగు బోధింపసాగాను,
వీళ్ళనమాట యెహోవా దేవుణ్ణి ఎరగని వారు యేసు కాలంలో దేవుడు లేడు, అన్ని జనులు వీళ్ళు. అన్ని జనులందరినీ దేవుడు ఏమన్నాడు? గొడ్రాల, ఆత్మీయ పిల్లల కన్నదాన. ఇప్పుడు యేసు ప్రభు వచ్చి వీళ్ళకి బోధించాడు. వీళ్ళందరూ ఏమయ్యారు? క్రీస్తు నమ్ముకుని పిల్లల్ని కన్నారు. అంటే ఒకనోడికి సువార్త పడబడింది. జనసమూహమును చూచి ఎంతమంది వెంబడించారండి? జనసమూహము ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం, మత్తయి సువార్త ఎనిమిది ఒకటి.
వెంబడించారు. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం. యేసుక్రీస్తు ప్రభు ఆ కొండ మీద దిగి వచ్చినప్పుడు బహు జనసమూహములు యేసుక్రీస్తు ప్రభువును వెంబడించెను.
అసువ ఎంతమంది? జనసమూహము.
బహు జనసమూహం.
అదే అనమాట. అంటే యెషయా గ్రంథం యాభై నాలుగు అధ్యాయంలో యెహోవా దేవుని కాలంలో ఇశ్రాయేలు ఎంతోమంది దేవుణ్ణి నమ్ముకున్నారు. ఇశ్రాయేల్ని బట్టి అన్ని జనులు కూడా నమ్ముకున్నారు. కానీ కొత్త నిబంధనలో ఇంకా ఇశ్రాయేల్లోకి వెళ్ళొద్దు మీరు, ఇస్ ఇశ్రాయేల్లోకి వెళ్ళకుండా యేసు ప్రభు ఇశ్రాయేల్లోకి వెళ్ళాడు.
అన్యజనులు
దాని తర్వాత అన్ని జనులకి పంపించాడు.
వెళ్ళమన్నారు,
ఇప్పుడు ప్రపంచంలో ఎక్కువ మంది ఎవరు ఇశ్రాయేలు నమ్మారా యేసు ప్రభుని, లేకపోతే అన్యులు నమ్మారా?
అన్యులు నమ్మారు,
వాళ్ళే పెనిమిటి లేని దాని పిల్లలకి. కాబట్టి జనసమూహములు ఆయన్ను అక్కడే పద్నాలుగో వచ్చిన పద్నాలుగో వచ్చిన మత్తయి పద్నాలుగు పద్నాలుగు.
వెంబడించాను. మత్తయి పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం. ఆయన వచ్చి ఆ గొప్ప జనసమూహమును చూచి వారి మీద కనికరపడి వారిలో రోగులైన వారిని స్వస్థపరిచాను.
అదిగో ఎంతమంది ఆయన్ని ఏం చేస్తున్నారు? వెంబడిస్తున్నారు. వీళ్ళందరూ పెనిమిటి లేని దాని పిల్లలు లెక్కనమాట. యెహోవా దేవుని కాలంలో రక్షణ లేదు, పొందలేకపోయారు. ఇప్పుడు యేసు నా కాలంలో విపరీతంగా ప్రపంచం అంతా పాకింది. ఏది?
క్రైస్తవ
యెహోవా దేవుని కాలంలో ఎక్కువ మంది రక్షించ యెహోవాతో ఉన్న వాళ్ళు ఇశ్రాయేలీలే, అంతేనా? ఇశ్రాయేలు ఏమంటున్నారు? నువ్వు మా తండ్రివి, నువ్వు నా కుమారుడు, అంతేనా? ఇశ్రాయేలీలే. మరి మిగతా జనాంగాలు నమ్మలేదు. కానీ యేసు వచ్చి అందరికీ సువార్త. బొమ్మటం ఏంటి? ప్రయాసపడి భా భారం మోసిన సమస్తమైన వారులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి.
కలుగజేతు
అందరూ వచ్చేసారు. ఇప్పుడు ఇండియాలో అందరూ ఎంతమంది ఉన్నారు? అలాగే పాకిస్తాన్లో, అలాగే మొత్తం ప్రపంచ దేశాలన్నీ నూట రెండు వందల డెబ్బై పైన. ఈ అందరూ ఎవరు? అన్యులు. వాళ్ళందరూ ప్రభుని.
తెలుసుకున్నా
అందుకని జయగీతమెత్తము, జయగీతము.
ఎత్తు.
ఈ విధంగా వాక్యంలో అక్కడే ముప్పై ఐదో వచనం, మత్తయి సువార్త పద్నాలుగు ముప్పై ఐదు,
మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము ముప్పై ఐదో వచనం.
ముప్పై నాలుగు ముప్పై ఐదు.
మత్తయి సువార్త పద్నాలుగు ముప్పై నాలుగు. వారి వారందరికి వెళ్ళి గెన్నేసరెతు దేశమునకు వచ్చిరి. అక్కడ జనులు ఆయన్ని గుర్తుపట్టి చుట్టుపట్లున్న ఆ ప్రదేశమంతటికి వర్తమానం పంపి రోగులందరినీ ఆయన యొద్దకు తెప్పించి వీరిని నీ వస్త్రపు చెంగు మాత్రం ముట్టనిమ్మని ఆయన వేడుకొండ్రి. ముట్టిన వారందరూ స్వస్థనందిరి.
అప్పుడు ఏమవుతుంది? వాళ్ళందరూ రక్షణ పొందే అవకాశము.
పొందుతారు.
ఈ విధంగా ఇంకా ఇంకా వాక్యంలో చూస్తే లూకాసువార్త ఆయన్ని సిలువ వేసినప్పుడు ఎంతమంది వచ్చారండి?
ఇరవై మూడవ అధ్యాయం, లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము, ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం, ఇరవై మూడు ఇరవై ఏడు లూకా సువార్త.
లూకా ఇరవై మూడో అధ్యాయం ఏడు వచనం. గొప్ప జనసమూహమును ఆయన గూర్చి రొమ్ము కొట్టుకొనుచు దుఃఖించున్న చాలా మంది స్త్రీలను ఆయన వెంబడించిరి. యేసు వారి వైపు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తం ఏడవకుడి, మీ నిమిత్తము పిల్లల నిమిత్తమును ఏడువుడి. ఇదిగో గొడ్రాండ్రును
అదిగో ఇప్పుడు యేసు ప్రభు దగ్గర యేసు ప్రభు చెప్తున్నప్పుడు ఈ గొడ్రాండ్రు అంటే ఎక్కడిదే? యెషయా ఇప్పుడు మళ్ళీ యేసు ప్రభు చెప్తున్నాడు,
యాభై నాలుగు ఒకటి. ఇదిగో గొడ్రాండ్రును కనని గర్భములను పాలియని స్తనములను ధన్యములైయున్నవని చెప్పు దినములు వచ్చుచున్నవి.
ఇదిగో ఇదే అన్నమాట. అంటే యేసు నమ్మడమే గుడ్డితనం పోయి రక్షణ రక్షింపబడి. యేసు నమ్మని వారందరూ గుడ్డోళ్ళు లెక్క. ఏమంటాడు యేసు ప్రభు? ఎంతోమంది వచ్చారు అందరికీ గొప్ప జనసమూహమును
ఆయన గూర్చి రొమ్ము కొట్టుకొనుచు
ఆయన చూసి ఏమంటున్నాడు? ఇది ఇరవై తొమ్మిదిలో ఇదిగో గొడ్రాండ్రును ఆ
ఇరవై తొమ్మిది వచ్చు. ఇదిగో గొడ్రాండ్రును కనని గర్భములను పాలియని స్తనములను ధన్యములై ఉన్నవని చెప్పు దినములు వచ్చుచున్నవి.
ఆ ఆ ఆ
అప్పుడు మా మీద పడుడని పర్వతములతోనూ మమ్ము కప్పుడని కొండలతోనూ జనులు చెప్పసాగుదురు.
ఆ ఆ
వారు ప్రత్యువానికి ఇలాగు చేసిన యెడల ఎండిన దానికి ఏమి చేదురో అని చెప్పుదురు, ఏమి చేయుదురో అని చెప్పాను.
ఆ ఏమి ఏమి కాబట్టి యేసు క్రీస్తు ప్రభు చనిపోయి సమాధి తిరిగి లేచాడు. అంతే. రక్షణ పొందిన వారందరూ గొడ్రాండ్లు లెక్క, రక్షణ పొందిన వారందరూ సంసార పిల్లల లెక్క. ఇప్పుడు రక్షణ పొందిన వారందరూ రక్షణ కోటాను కోట్లు కోట.
కొంత
ఇప్పుడు ప్రపంచంలో ఎవరు ఎక్కువ? ప్రపంచం అంతట్లో ఎవరు ఎక్కువ ఇప్పుడు జనాభా?
క్రైస్త క్రైస్తవులు క్రైస్తవులు క్రైస్తవులు
క్రైస్తవులు. ఎవడు? మత్తయి సువార్త ఇరవై నాలుగు పంతొమ్మిది. మత్తయి సువార్త ఇరవై నాలుగు పంతొమ్మిది.
మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం పంతొమ్మిది వచనం.
ఇరవై నాలుగు పంతొమ్మిది.
అయ్యో
ఇరవై నాలుగు పంతొమ్మిది. అయ్యో ఆ ఆ ఆ
ఆ దినములలో గర్భిణీలకును పాలిచ్చు వారికి శ్రమ, అప్పుడు మహాశ్రమ కలుగును గనుక మీరు పారిపోవుట చలికాలమందైనను విశ్రాంతి దినమందైనను సంభవించకుండా ఉండవలెనని ప్రార్థించుడి.
ఆ ఆ ఆ ఆ ప్రార్థించుడి. కాబట్టి ఎవరు చెప్పేది మాట? ఇశ్రాయేలు చెప్తున్నాడు. ఇశ్రాయేలు చెప్పాడు. ఇశ్రాయేలు తక్కువ మందే ప్రభుని నమ్మారు. యేసు చనిపోయిన తర్వాత ప్రపంచం అంతటికీ తూర్పు, పడమర, ఉత్తరము, దక్షిణము, ఈశాన్యము, నైరుతి, వాయువ్య, ఆగ్నేయములలో అన్ని చోట్లకి సువార్త శిష్యుల ద్వారా వెళ్ళిపోయింది. ఇప్పుడు ప్రపంచమంతా దేవుని సేవకులున్నారు. ఇప్పుడు ఎవరైతే రక్షణ పడుతున్నారో వాళ్ళు గొడ్రాన్లు, అంటే రక్షణ పొందినవాడు గొడ్డు గొడ్డు గొడ్డోడు లెక్క. రక్షణ పొందినవాడు మరొకరిని ఏం చేస్తాడు చెప్పండి? వాక్యం చెప్పి.
రక్షణలో తీసుకో.
వస్తారు.
అది గొడ్రాన్ పిల్లలను కన్నదాన జయగీతం ఎత్తు, అవునా?
ఆ.
కాబట్టి ప్రపంచం అంతా కూడా యేసు నమ్మడానికి అవకాశము
ఉంది.
ఇక్కడితో ఈ ప్రశ్న జవాబు అయిపోయింది. యాభై సంవత్సరాలు వనపర్తి జిల్లా తెలుసుకోవాలి. మూడు వందల ముప్పై.